ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈ జన్మలో ఏ పాపం చేస్తే వచ్చే జన్మలో ఎలా పుడతామంటే టాపిక్ డిస్కస్ చేస్తూ ఉన్నాం. నిన్న ఎక్కడి వరకు కాకున్నామంటే వస్త్రాపహరణం చేస్తే దీపం పురుగుగా పుడతారన్న కంటిన్యూషన్. మాత్సరంతో బాధించుట, మదమోహ మాత్సరాలు అంటారే, మాత్సరం అంటే దుర్బుద్ధి. దానితో కనుక నువ్వు బతుకుతూ ఉన్నట్టయితే దానివల్ల ఎదుటి వాళ్ళు కనుక ఇబ్బంది పెట్టినా నువ్వు బాధపడ్డా what ever it is, దుర్బుద్ధితో నువ్వు కనుక ఉన్నట్టయితే వచ్చే జన్మలో జన్మాందంటే జీవితం అంతా అంధుడుగానే కళ్ళు లేకుండా పుడుతావు, గుడ్డోడుగా ఉంటావు. దీపాల దొంగ. పూర్వకాలంలో ఇప్పుడు అట్టు అగ్గిపెట్లు అట్లా ఉండే కాదు, నిప్పురవ్వల రాజేసేవాళ్ళు. ఎలా రెండు చిక్కుముక్కురాలను కొట్టేసి ఆ మంటని జాగ్రత్త దాచుకుంటూ ఉండేవాళ్ళు. అలా గనక దాచుకున్న దాన్ని కనుక పట్టుకెళ్ళిపోతే నువ్వు కపాలిగా, అంటే చూస్తానికి నీ తల అన్నది ఒక రకమైన డిఫరెంట్ ఫార్మాట్లో ఉండేది, చూడగానే కొంచెం భయం వేస్తుంది అనమాట. సో అటువంటి తలతో పుడతావు. పితృనింద, తండ్రిని నిందేసి తండ్రి మీద లేనిపోయిన విధంగా అభాండాలు నిందలు వేస్తూ ఉన్నావు, నువ్వు క్షయరోగమే పుడతావు, పుట్టే క్షయరోగం వస్తుంది. వివాహ విఘ్న కర్తృత్వం, పెళ్ళిళ్ళని రిమైనింగ్ శుభకార్యాల తాలూకు అనుకోవచ్చు, వివాహమే అనుకోండి, దానికి నువ్వు లేనిపోయిన విధంగా ఇబ్బంది ఏమంటారు, ప్రతిసారి అడ్డుపడతాము, లేనిపోయిన విధంగా వివాహం ఆపడం చూస్తూ ఉన్నావు, నువ్వు ముసలిగా పుడతావు. కోడలలో మలాది విసర్జన, సర్కిల్ లాంటి దానిలో సుస్సు ఇది ఇట్లాంటి కనుక చేసినట్టయితే అపశూద్ర, అంటే శూద్రుల్లో కూడా రకంగా చెప్పాలి అంటే అపశూద్ర అంటే పుట్టకూడని విధంగా పుడతా ఉన్నట్టు అనుకోవచ్చు. అంటే వాళ్ళే ఇక నేను చీ అని చెప్పి దూరం పెడతారు అన్నట్టు అనిపిస్తుంది నాకు. వెతికాను, కరెక్ట్ మీనింగ్ దొరకలేదు అందుకు. ఓకే, కన్యపై అపవాదు, ఇది ఖచ్చితంగా మనం అందరికి కూడా చెప్పాలి. చాలామంది పాపం ఆడపిల్లలపై, అభంశుభం తెలియని ఆడపిల్లలపై వాడితో కులుకుతుందిరా, వీడితో కులుకుతుందిరా, అది పెళ్లికి ముందు అన్నీ చేసిందిరా, అది నిద్ర నీచాతి నీచంగా అపవాదులు వేస్తూ ఉంటారు పాపం ఆడపిల్లలపై, అది కూడా కన్యలపై. అటువంటి వాళ్ళు నపుంసకులుగా పుడతారు, ఆడింగ్లోలా పుడతారు, హిజ్రాల్లా పుడతారు. వేదాన్ని అమ్మి అన్యాయం చేత, వేదాన్ని అమ్మేసి అలా గనక నువ్వు అన్యాయం చేత లీడ్ చేద్దామని అనుకుంటూ ఉంటే పులిలా పుడతావు. అయాజ్య యజ్ఞం అంటే అర్హత లేనటువంటి చోట యజ్ఞం చేయడం అని అనుకుంటూ ఉన్నా ఆడు పందిగా పుడతావు. అడవులను తగలబెట్టుట, మినుగురు పురులా పుడతావు.
దాతకిష్టం లేకున్నా ఒత్తిడితో ఇప్పించుట. నేను ఏదైనా ఇద్దాం అనుకుంటున్నా, బట్ ఆ ఇచ్చేది ఏదైతుందో అవతలోడు అర్హుడు కాదు, సో నాకు ఇవ్వద్దు అనుకున్నా, కానీ నా పక్కన ఉన్నాడు, ఏం కాదు ఇవ్వు, ఏం కాదు ఇవ్వు, ఇవ్వని ఇప్పించాడు. సో దాతకి ఇష్టం లేకుండా వాడు నా చేత రకం బలవంతంగా ఇప్పించాడు, వాడు ఎద్దుగా పుడతాడు. సో ఈరోజు ఇక్కడ తాగుతుంది, రేపు రిమైనింగ్ కంటిన్యూ చేసి ఆల్మోస్ట్ క్లోజ్ చేద్దాం.